హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పిజ్జా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగుండా అయితే మనం ఇట్లా పిజ్జా బేస్ని అయితే తీసుకొచ్చుకోవాలండి. ఫస్ట్ మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నాక దీనిపైన ఇప్పుడు పిజ్జా సాస్ని అయితే ఇట్లా స్ప్రెడ్ చేయాలండి. మొత్తం అప్లై చేసుకోవాలి మొత్తముని. ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన ఇట్లా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే ఫస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. మన దగ్గర ఏ కలర్స్ క్యాప్సికమ్స్ ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇట్లా red colour, yellow colour, green colour, మన దగ్గర ఏ కలర్స్ ఉంటే అవన్నీ ముందైతే ఇలా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీనిపైనే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా మొత్తం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత కార్న్స్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి కొన్ని. ఇట్లా ఫస్ట్ అయితే క్యాప్సికమ్ కలర్స్ కలర్స్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ కార్న్స్, దానిపైన ఇలాగ టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకున్నానండి, ఇలాగ చిన్నగా తరుక్కున్నవి. ఇప్పుడైతే దీనిపైన ఇట్లా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ తర్వాత ఆర్గానో కూడా యాడ్ చేసుకోవాలండి. మెయిన్ దీనికి రెండు కూడా యాడ్ చేయాలి, అప్పుడైతే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఇలా చీజ్ చిన్న చిన్న పీసెస్గా ఉండేవి కట్ చేసుకొని ఇట్లా యాడ్ చేసుకున్నానండి మెయిన్. నెక్స్ట్ గ్రేట్ చేసిన చీజ్ కూడా వేసుకున్నానండి. ముందు ఇలా గ్రేట్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు దీనిపైన వేసుకోవాలండి ఫుల్గా. మనకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే అంత చీజ్ కూడా వేసుకుంటే, మెయిన్ పిజ్జాకి చీజే కాబట్టి చీజ్ కొంచెం ఎక్కువ వేసుకున్నా సరే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఇట్లా చిన్న బటర్ వేసి దానిపైన ఇది ఏదైతే మనం సెట్ చేసుకుని పిజ్జా రెడీగా పెట్టుకున్నామో అంతా దీనిపై నుంచి కంప్లీట్గా ఫ్లేమ్ అయితే తగ్గించి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లోని ఇలా దానిపైన మూత పెట్టి చూసుకుంటే ఇంకా మనకి పిజ్జా అనేది పర్ఫెక్ట్గా అయితే ఇట్లా కుక్ అయ్యి మంచిగా రెడీ అయిపోతుందండి. ఇంకా మనం పైకి తీసి ఇంకా మనం సర్వ్ చేసుకోవడం ఏంటంటే, ఇలా ఇంట్లోనే పిల్లలకి మనం ఈజీగా పిజ్జా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. చాలా సూపర్గా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. పిజ్జా అనేది ఎవరివైనా ఇంట్లో చాలా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి.